మిత్రులారా, ఆల్ ఆఫ్ you సహారపడ్డాం. మనము చాలా రోజుల నుంచి చాలా సమస్యలు ఎదుర్కొంటూ వస్తున్నాం. చాలా అంటే చాలా, చాలా అంటే చాలానే. కానీ ఈ సమస్యలకు ఇప్పటికి కూడా పరిష్కారం ఎక్కడ కూడా లేదు, కనిపించడం లేదు. ఏ ఒక్క ఆర్ఎం దగ్గర లేదు, జోనల్ చీఫ్ దగ్గర కూడా లేదని అనుకుంటాను. కానీ ఇలా ఎన్ని రోజులు మనం ఇలా ఇద్దాం, ఎన్ని రోజులు మనం ఇలా అబద్ధాలు ఆడదాం మీరు చెప్పండి సార్. ఒకటి కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కూడా దాటిపోతున్నాయి. అయినా కూడా ఏ ఒక్క పరిష్కారం మాత్రం మనకి ఇంతవరకు తెలియరాలేదు. తెలవడానికి కూడా అవకాశం ఉందా లేదా అన్న సంశయం కూడా మనకు అర్థమవుతుంది. రోజు రావడం, ఆఫీస్ తీయడం, ఊడ్చుకోవడం, కూర్చుండడం. ఎవరు వస్తారు, ఎవరు అడుగుతారు, ఏం అడుగుతారు? సారీ, ఒకరు వస్తారు, నా టోటల్ బ్యాలెన్స్ చెప్పండి అంటారు. ఎవరు వస్తారు, నా డెత్ క్లెయిమ్ వచ్చిందా రాలేదంటారు. ఇవన్నిటికీ మన దగ్గర సమాధానం లేదు. కారణం, మన దగ్గర విపిఎన్ కనెక్ట్ లేదు కాబట్టి సిస్టమ్ ఆన్ చేయలేము. సిస్టంలో ఏముందో మనకు తెలియదు. ఒకసారి ఎర్రర్ ఫైవ్, ఒకసారి ఎర్రర్ నైన్, ఇప్పుడు ఏకంగా విపిఎన్ఏ కట్ అయిపోయింది. అంటే మనము డెవలప్మెంటు కోసం ముందుకెళ్తున్నామా లేక అగాధంలో కూరుకుపోతున్నామా మనకు తెలియడం లేదు. సిస్టమ్ ప్రాబ్లమ్స్ అంటే అప్పుడప్పుడు జనరల్గా వస్తాయి, అది కామన్, దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు. కానీ కంప్లీట్గా విపిఎన్ కనెక్ట్ అవుతుంది అంటే అసలు కంపెనీ ఏమవుతుంది, నడవడానికి వెళ్తుందా మూసివేయబడుతుందా అన్నది సందిగ్ధంలోనే మనం అందరం ఉన్నాం. మరి ఇలా ఎన్నాళ్ళు ఎవరికి వారే యమునా తీరే అనుకుంటా ఫ్రాంచైజీ మేనేజర్లు పోతున్నారు, బ్రాంచ్ మేనేజర్లు పోతున్నారు, సెక్టర్ మేనేజర్లు పోతున్నారు, రీజనల్ మేనేజర్లు పోతున్నారు, చివరకు జోనల్ మేనేజర్లు కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అందరు ఎవరికి వారే బాగానే ఉన్నారు. ఎందుకంటే కస్టమర్ తోటి లింక్స్ వాళ్ళకు ఉండయి. ఏ ఒక్క ఎంప్లాయీకి కూడా కస్టమర్స్ తోటి లింకులు ఉండవు. కాబట్టి వాళ్ళు ఈజీగానే పారిపోవచ్చు. కానీ బలహీనుడైనటువంటి మనము కార్యకర్తలం ఎటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి ఆశ్రయం పొందాలి, మనకు ఎవరు హెల్ప్ చేస్తున్నారు చెప్పండి? ఎంప్లాయీస్ ఈజీగానే వెళ్ళిపోతారు. వాళ్ళకు బరువు బాధ్యత ఉందా లేదా అన్నది వాళ్ళకు తెలుసు. అంటే తప్పించుకొని పోవాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఈజీగా తప్పించుకోవచ్చు. కానీ మనము తప్పించుకోవాలనుకున్నా తప్పించుకోలేము. నేను మిమ్మల్ని చూసే వేసిన అంటాడు, నాకు మీరే ఇవ్వాలి అంటాడు, వచ్చిన తర్వాత తీసుకో అంటాడు, ఎన్నో అంటాడు. ఎన్ని సమస్యలు ఉంటాయండి మనకు. మరి మనం ఇవన్నీ ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి సార్? ఫ్రాంచైజీ మేనేజర్ చెప్దామా? పారిపోయిండు. సెక్టర్ మేనేజర్కి పోదామా? ఎప్పుడో వెళ్ళిపోయిండు. రీజనల్ మేనేజర్కి పోయాడా? ఆయన రిజైన్ చేసి ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇంకెవరు చెప్తామండి? మన గోడు ఎవరికి వెళ్ళదీసుకోవాలి? ప్రతిదానికి ఒక ఒక గమ్యం చేరుకోవాలంటే కొన్ని అవరోధాలు ఉంటాయి, కొంత సమయం ఉంటుంది. మనకు ఏ అవరోధం ఉందా, ఏ సమస్య ఉందా, ఏ గమ్యం మనకు అసలు గమ్యం అనేది మనకు లేదు. ఈ గమ్యం తెలియాలి అంటే ఎప్పుడైనా ఏ వ్యక్తికైనా గమ్యం చేరాలంటే చాలా సమస్యలు ఉంటాయి. సమస్యలు దాటి వెళ్ళాలి, అప్పుడే ఆయనకు విజయం ప్రాప్తిస్తుంది. దానికోసం మాట పడాల్సి వస్తుంది, మాట్లాడాల్సి వస్తుంది, నింద పడాల్సి వస్తుంది, ఎన్నో రకాలుగా ఎన్నో ఉంటాయి. ఒకవేళ అంటే నా ఉద్దేశంలో బలహీనమైనటువంటి మన కార్యకర్తలు ఏమి చేయలేని పరిస్థితి. అదే ఇప్పుడు మీరు చెప్తేనే కదా మనం బిజినెస్ చేసింది. ఈ ఆర్ఎంలు కానీ, ఎస్ఎంలు కానీ, ఫ్రాంచైజీ మేనేజర్లు కానీ, జోనల్ వీళ్ళు చెప్తేనే మనం ఉరుగురికి బిజినెస్ చేసినాం. షారుడు మెతుకుల కోసం ఆశపడ్డాం. కంపెనీ రూల్స్ను బట్టి మనం నడుచుకున్నాం. మనం కంపెనీలో ఏదైనా మనం ఫ్రాడ్ చేసినామా? లేదే. ఏదైనా తప్పు చేసినామా? అది కూడా లేదే. లేదా ఎవరైనా కస్టమర్ డబ్బులు తీసుకొచ్చుకొని మన ఇంట్లో పెట్టుకున్నామా? అది కూడా లేదు. మరి మనకెందుకు శిక్ష? ఎంప్లాయ్ అనేవాడు, సారీ, ప్రతి ఒక్కరూ ఒకవేళ మీరే తలుచుకుంటే మీరు పై వాళ్ళని నిలదీయలేరా? మీ జీతాలు ఆగిపోయినప్పుడు మీరు పై వాళ్ళని నిలదీయలేరా? ఒక కంపెనీ నడుస్తున్నది అన్నప్పుడు ప్రతి నెల నెల జీతం రావాలి, మీకు తెలుసు.
మీకు కమిషన్గా మీకు జీతం కానీ సాలరీ కానీ రాలేదు అంటే అది ఎక్కడ పోతుందన్నది మీరు ఆలోచించుకోలేరా? సరే, మన సమస్య డైరెక్ట్గా నిలిచిపోయింది కాదు. మనకి ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే, ఫస్ట్ కొన్ని కొన్ని ఏరియాల్లో ఎప్పుడూ సహారా పేమెంట్లు ఇవ్వలేక చచ్చి బ్రతుకుతున్నదే మనకు తెలుసు. పలాని ఇక్కడ కావచ్చు, అక్కడ కావచ్చు, ఎన్నో వింటున్నాం. అక్కడ పేమెంట్ లోడ్ ఎక్కువ ఉన్నది, అక్కడ పేమెంట్ అయితలేదు అన్నప్పుడు వీళ్ళు ఏం చేసినారు? ఫ్రాంచైజీలు ఏర్పాటు చేసుకొని ఫ్రాంచైజీల ద్వారా ఫండ్ రాబట్టుకొని కొన్ని కొన్ని జాగాల్లో కొంచెం కష్టమున్న వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అన్నీ అంటే మీ ఫేవర్లోనే మీరు చేసుకున్నారు. కానీ మా గురించి ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా? లేదు. మీరు ఉంటే మాకేంది, పోతే మాకేంది అని అనుకున్నారు తప్ప మా గురించి ఎవరు కూడా ఆలోచించలేరు. మేము స్టేషన్కు వెళ్ళలేము, కస్టమర్ ఇంటికి వెళ్ళలేము, కస్టమర్తో తిట్లు పడుతున్నాం. వాళ్ళు తిట్టే తిట్లు యమ రకంగా ఉంటాయి, అయినా భరిస్తున్నాం. ఎందుకు? ఇవాళ కాకుండా రేపైనా మన కంపెనీ నడుస్తుంది, కంపెనీ డబ్బులు ఇస్తుంది, డబ్బులు ఇచ్చేదాకా మనం ఇందులో పనిచేస్తాము. మరి మీరు మాత్రం మాలాగా ఆలోచించి అప్పుడే పై వాళ్ళ నిలదీస్తే, అప్పుడే మీరు పై వాళ్ళ నిలదీస్తే మీకు ఒక గమ్యం దొరుకుతుండే కదా, మీకు సమాధానం దొరుకుతుండే కదా. రేపు మిమ్మల్ని మేము అనకపోవచ్చు సార్, మేము అనకపోవచ్చు, కానీ మా బాధ, మా బరువు, మా గోస మీకు తలగదా? ఆర్ఎం చెప్తేనే చేసినాం, ఎస్ఎం చెప్తేనే చేసినాం, జోనల్ చీఫ్ చెప్తేనే చేసినాం. ఇవన్నీ మేము ఏడ్ ఏడ్చూ మేము రోధిస్తలేమా? మీరు ఎక్కడ సమస్య ఉందో అక్కడ అడగాలండి సార్, అడగండి. ఎక్కడ సమస్య ఉందో అక్కడ అడగండి. అడిగితేనే కదా సమస్యకు పరిష్కారం దొరికేది. మీరు అడగకుండా కేవలం రావడం పోవడం, ఏమైంది అంటే ఇక వచ్చే రేపు వచ్చే మా ఇలా ఎన్నాళ్ళు మీరు మమ్మల్ని మభ్య పెడతారు, మేము కస్టమర్ని ఎన్నాళ్ళు మభ్య పెడదాం? మీరు కనీసం ఆర్ఎంలు అందరు కలిసి జోనల్ చీఫ్ దగ్గరికి వెళ్ళడము, జోనల్ చీఫ్లు అందరు కలిసి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళడము, ఇలా చేస్తే మనకు పరిష్కార మార్గం దొరకదా? ఎవరికి వారు వెళ్ళిపోతే మా బతుకులేంటి సార్? అనగారిన బ్రతుకుల్లాగా మారి మిగిలిపోయినాయి సార్. మీరందరూ ఎక్కడోళ్ళక్కడ ఎక్కడోళ్ళగా రిజైన్ చేసి ఈజీగా వెళ్ళిపోతున్నారు. ఎన్ని ఎంతమంది ఆర్ఎంలు వెళ్ళిపోయినారు, ఎంతమంది ఎస్ఎంలు వెళ్ళిపోయినారు, ఎంతమంది ఫ్రాంచైజీ మేనేజర్ వెళ్ళిపోయినారు, వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము ఎక్కడ వెళ్ళాలి?
మాది ఇదే ఊరు, ఇదే పల్లె, ఇదే గల్లీ. కస్టమర్లు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. మేము ఎక్కడ పోవాలి? మీ మట్టుకు మీరు పోతున్నారు. మీరు రిజైన్ చేసినా మీకు పీఎఫ్ వస్తుంది, అన్నీ వస్తాయి. మా ఈ లక్షల కొద్ది కట్ అయిన ఎఫ్ఎఫ్ సంగతి ఏంది సార్? మీకు బరువు లేదా? బాధ్యత లేదా? కంపెనీ చెప్పినప్పుడేమో మాకు ఊక దంపుడు దంపినారు, ఇలా చేయాలి, అలా చేయాలి, ఆ బ్రాంచ్ వాళ్ళు ఇంత చేసినారు, ఈ బ్రాంచ్ వాళ్ళు ఇంత చేసినారు, మీరెందుకు చేస్తలేరు అని మమ్మల్ని అంటారు కదా సార్. మరి ఇప్పుడు మేమేమనాలి? మా బ్రతుకులు ఇలా అయిపోవడానికి గల కారణం కూడా ఒకందుకు మీరే సార్. ఆర్ఎంలు కావచ్చు, ఎస్ఎంలు కావచ్చు, జోనల్ చీఫ్ కావచ్చు, మీరే సార్. మా బతుకులు ఇలా కావడానికి గల కారణం మీరే. మేము మిమ్మల్ని ఇంతే అనడం తప్ప మేమేం చేయలేని పరిస్థితిలో ఉన్నాం సార్. దయచేసి ఇప్పటికైనా మీరు అందరూ ఒకటి కండి. ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ అందరూ ఒకటి కడితే మీ జట్టుకు మేముంటాం, మీ వెంట మేముంటాం. అంతేగాని మీరు ఎవరికి వారే వెళ్ళిపోతే ఇక మీరు సాధించేది ఏముంటుంది సార్? ఎక్కడైనా చూడండి, ఒక గల్లీలో ఒక కుక్క, వీధి కుక్కకు ఏదైనా మొరిగితే పక్క కొండి ఉన్న కుక్కలన్నీ వచ్చి మొరుగుతాయి. వాటిని కాపాడటానికా లేకుండా వాటికి మేము ఉన్నామని చెప్పుకోవడానికి తెలియదు. కానీ మన బ్రతుకులు మాత్రం కుక్కల కన్నా హీనమైపోయినాయి సార్, కుక్కల కన్నా హీనమైపోయినాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరందరూ ఒకటి కండి, మీతో పాటు మమ్మల్ని పిలవండి, మమ్మల్ని కలుపుకోండి సార్, మేము వస్తాం. అప్పో సప్పో చేసి మీ ఎంబడ మేము తిరుగుతాం. మీరే లేకుండా మేమెక్కడ పోతాం సార్? మీరు భయపడుతున్నారు, మమ్మల్ని భయపెట్టిస్తున్నారు. మమ్మల్ని భయపెట్టడం కాదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఒకటైతే మీతో పాటు మేముంటాం. చూస్తున్నాంగా యూట్యూబ్లో, ఈ జోనల్ చీఫ్ పది లక్షలు తిన్నాడు, ఆయన ఇన్ని తిన్నాడు, ఆయన ఇన్ని తిన్నాడు, ఆయన ఇన్ని తిన్నాడు. సరే, అది ఫేకే న్యూస్ కావచ్చు. ఒకవేళ ఫేక్ న్యూస్ కాకుంటే మీరెందుకు దాన్ని ఖండించడం లేదు? మీరెందుకు ఆ న్యూస్ను ఖండించడం లేదు? ఇన్ని సంవత్సరాల నుంచి మనది మనమే ఏడుస్తున్నా కానీ ఏ ఒక్కసారైనా ఏ ఒక్క డైరెక్టర్ అయినా ఎదురుగా వచ్చి మేమున్నాం, మేము చెప్తాం, మేము ఇస్తాం అని అన్నారా సార్? ఇంకా మనం ఇంకా ఏం ఆలోచిస్తున్నాము, మీరేం ఆలోచిస్తున్నారు? పోరాడితే పోయేదేమీ లేదు సార్. బానిస సంఖ్యలు పోతాయి తప్ప వేరే ఇంకేమీ పోదు. విజయం వరిస్తుంది. అందరం ఒకటైదాం. లేదా ఎవరికారు పోదామంటే మీరు అందరు వెళ్ళిపోతారు, కానీ మా బతుకులు మాత్రం బస్ స్టాండే అవుతుంది సార్.
సహారాలో ఎన్ని కలలు కన్నామో మనం ఎదుటి వాళ్ళకు కూడా అన్ని కలలు కనిపించినాం సార్. పట్టవగలు వాళ్ళకు ఆకాశంలో చుక్కలు చూపెట్టినాం, నక్షత్రాలు చూపెట్టినాం, స్వర్గం చూపెట్టినాం. ఇప్పుడు మనము అసలు మనము భూమి మీద ఉండే అర్హత కూడా మనకు లేదు. ఒక్కొక్క కస్టమర్ వచ్చి మాటలు తిడుతుంటే మనము బ్రతకాలన్నా కానీ వేస్ట్ అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఏదో మనము కమిషన్ కోసం ఆశపడి చేసినాం, చేసినంత మాత్రాన మనల్ని మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? మనల్ని మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్? దయచేసి ఇకనైనా మేల్కోండి, ఏదో ఒకటి చెయ్యండి. ఇప్పుడు మేము ఏజెంట్లం ఒకటైనాం సార్, ఎంప్లాయీస్ మీరు ఒకటి కండి, మీరు మీ పై వారిని అడగండి, నిలదీయండి. వాళ్ళు ఒకటవుతారు, వాళ్ళు కూడా పై వాళ్ళని నిలదీస్తారు. అప్పుడే దీనికి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, అది వరకు దొరకదు. ఇప్పటికొక్క డైరెక్టర్ కూడా సమాధానం చెప్పే స్థితిలో మనకు లేరు. ఎందుకు సార్? అప్పుడు హైదరాబాద్ కూడా ఎన్నోసార్లు సహారాశ్రీ గారు వచ్చినారు. మరి ఇప్పుడు ఆయన లేరు, చనిపోయారు. ఆయన స్థానంలో ఓపి శ్రీవాస్తవ్ గారు ఉన్నారు. ఆయన నిన్న మొన్న ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసినారు. అంతకుముందు ఆయన ఏనాడైనా ఒకసారి వచ్చిండా, చెప్పిండా? ఏమీ చెప్పలే, ఏమీ చేయలే. అన్నీ మనమే అనుకుంటున్నాం. వాళ్ళ కుమారులు వస్తున్నారు. ఇప్పుడు ఈ మేడం స్వప్నారాయ్ గారు కూడా మనల్ని నడిపించడానికి ముందుకు వస్తున్నారు, కొడుకు ముందుకు వస్తున్నారు, టాటా వాళ్ళు వస్తున్నారు. ఇవన్నీ ఎక్కడ సార్? అన్నీ టైంపాస్ చేయడానికి తప్ప ఇంకేం లేదా సార్ మనకు? ఫ్రెండ్స్ ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. ఒకటితమవుదాం, సంఘటితంగా ఉందాం, పోరాడదాం. ఎందుకంటే ఏ ఒక్క కస్టమర్ కూడా మనల్ని విడిచిపెట్టడు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు విడిచిపెట్టినా వాళ్ళ నుంచి వచ్చే శాపనార్థాలు శాపనార్థాలు మన జీవితంలో ఎప్పుడు ఎదగనివ్వవు. వారి శాపనార్థాలే మనల్ని అగాధములకు తోస్తాయి, మా శాపనార్థాలు మీకు తోస్తాయి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, విజయము వీరస్వర్గము మనకే వరిస్తుంది. అందుకైనా సిద్ధంగా ఉన్నాం, మీరు కూడా సిద్ధమేనా ఫ్రెండ్స్? మీ కామెంట్స్ ద్వారా తెలపండి. ఉంటాను. ఇట్లు దేవానంద్, సిరిసిల్ల.